ఏదైతే ఈ ఐదు కోట్ల ఆంధ్రులు ఎదురు చూసే ఒకే ఒక్క మాట, నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం కోసం ప్రతి ఒక్క గుండె ఎదురు చూస్తుంది. అది ఆ కళ మరికొద్దిసేపట్లో నెరవేరబోతున్నందుకు మేమందరం కూడా చాలా ఉత్సాహంతో ఎదురు చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి టీవీ పెట్టుకో, ఎదురు చూడు, నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట నీ చెవులారా వినాలి. నీతో పాటు గెడ్డం గ్యాంగ్తో పాటు ప్రతి ఒక్క ఇక్కడ గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ కానీ ప్రతి ఒక్కరు కూడా మీ సభ్యుల్లో ఉన్నవాళ్ళు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గెలుస్తాడా, మా మీద పోటీ చేయి, మా మీద పోటీ చేయి, మా మీద పోటీ చేయి అని ప్రతి ఒక్కరు కోరుకున్నారు కదా. కోరుకున్న ప్రతి ఒక్కరు రేపొద్దున్నే టీవీలు పెట్టుకోండి, నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట మీ చెవులారా వినండి. మీరు టీవీ పగలగొట్టుకుంటారో, మీ గుండె మీరే పొడుచుకుంటారో, మీ కళ్ళు మీరు తీసేసుకుంటారో కానీ రేపనే నినాదం నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఈ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల గొంతుకతో వస్తుంది. కాసుకోండి బిడ్డ. ఈరోజు ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతో, గతంలో కూడా చరిత్రలో ఎప్పుడు కూడా ఏ పార్టీకి అందనంత ఊహించని స్థాయిలో ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా అత్యధిక మెజారిటీతో పట్టం కట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమేనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు కోట్ల గొంతుకతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. గతంలో ఏదైతే అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా దాదాపు నూట డెబ్భై ఐదు మంది ఎమ్మెల్యేలు కూర్చుండే ప్రజాప్రతినిధులు కూర్చునే సభలో నారా చంద్రబాబు నాయుడు గారిని అవహేళన చేస్తూ చాలా అంటే ఒక మనిషిగా పుట్టినాక సామాన్య మానవుడు ఎవరూ కూడా చిన్న మాట కూడా పడలేని పరిస్థితిలో ఉన్న రోజుల్లో ఒక పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసి ఒక విజనరీ లీడర్గా పేరుంది. ఇతర దేశాల నుంచి ప్రధానమంత్రులు కానీ ఎవరైనా కానీ ఆయన సలహాలు తీసుకోవటానికి వచ్చే పరిస్థితుల్లో ఉన్న ఒక నాయకుడిని మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా అగౌరవపరుస్తుంటే ఈ ఐదు కోట్ల జనాభా చూసి ఏమి చేయాలరా దేవుడా, అలాంటి మహనీయుణ్ణి ఇంతమంది కలిసి ఒక రౌడీ మూకలాగా అయ్యి ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారే, ఆయన కళ్ళంట నీళ్లు పెట్టుకుంటున్నారే అని చెప్పి ఐదు కోట్ల ఆంధ్రులు కూడా ప్రతి ఒక్క గుండె కూడా చెమర్చిన రోజు అది. ఆ రోజే ఆయన చెప్పాడు. ఏమని చెప్పాడండి? ఇది కౌరవ సభ, గౌరవ సభ కాదు. ఏదైతే మళ్ళీ నేను గౌరవ సభగా మార్చుకొని నేను ఇక్కడ ముఖ్యమంత్రిని వస్తాను అని శపథం చేసి వచ్చిన రోజు మేము కూడా అదే రోజు ప్రతినబూనాం.
ఏదైతే ఎక్కడైతే ఆయన అవమానించబడ్డాడో అక్కడ మళ్ళీ తిరిగి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి ప్రతి ఒక్కరం కూడా కష్టపడాలని చెప్పి ఐదు కోట్ల ఆంధ్రులు కూడా చూసి ఆ ఒక్క ప్రతిన మాకు మేము మనసులో పూనుకున్నాము. మేమే గట్టిగా బలంగా చేకూరి మేము బయటకు వచ్చి జగన్ మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది, మేము ఈ రోజు బయటకు వస్తే నువ్వు పోలీసులను అడ్డం పెట్టుకొని నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడతావు. ఎందుకంటే మేము చూసాం, ఒక మాస్క్ అడిగిన సుధాకర్ రెడ్డిని హత్య చేశారు. అలాగే ఒక మా చెల్లిని ఇబ్బంది పెడుతున్నారని అడిగిన పదకొండేళ్ల అమర్నాథ్ రెడ్డి గౌ అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు. అలాగే శిరోమండన చేశారు. ఈ రాష్ట్రంలో మీరు చేసిన దౌర్జన్యాలు కోకలలం. ఒక ఎమ్మెల్సీ అయితే డోర్ డెలివరీ చేశాడు మర్డర్ చేసి. ఇంతమందిని చూసి కూడా నీ మొహానికి ఓటేస్తామని చెప్పేసి ఎలా అనుకున్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు మంది మార్బలంతో మదమెక్కిన రౌడీలను తీసుకొచ్చి జనాల మీదకు వదిలి ఈ రాష్ట్రాన్ని నాశనం అధ పాతాళాన్ని, అభివృద్ధిని అధ పాతాళం తొక్కేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే గతంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి చూసుకుంటే వాళ్ళల్లో ప్రథముడు నువ్వే జగన్మోహన్ రెడ్డి. నీతో పాటు ఉన్న నీ కేడీ బ్యాచ్ ఇప్పుడు పారిపోతున్నారంటే ఊరినే పారిపోవట్లేదు, నీ మీద దాడులు జరుగుతున్నాయి. ఊరిని నీ నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దని సామెత గుర్తు తెచ్చుకో. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది. మీ నోరు మంచిది లేవు. మీరు కౌంటింగ్ రెండు రోజుల ముందుందనుకో టికెట్లు బుక్ చేసుకోవాలి ముసలి నక్క అని ఎన్నెన్ని మాటలు అన్నారు జగన్మోహన్ రెడ్డి. నీ బ్యాచ్ ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నీతో నుంచి నీ సలహాదారులు తో సహా, సలహాదారులు ఎవరు? ప్రజలు ఇచ్చే డబ్బుతో వాడు ప్రభుత్వ పోస్టులో ఉండేవాడు, వాడు ప్రజా పాలేరు, అంటే ప్రజలకు పాలేరు లాంటోడు. ఆడు కూడా నోటికొచ్చిన అదుపు అంతు లేకుండా మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడండి బయటకు వచ్చి, ఇప్పుడు రండి. ఇప్పుడు తొందరలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీమోహన్ కానీ, గు గుడివాడ అమర్నాథ్ కానీ, ఎవడైనా సరే, బియ్యం మధుసూదన్ రెడ్డి కానీ, ఎవడైనా సరే, బంచేత అనిల్ కుమార్ యాదవ్ బుల్లెట్ దిగిందా? గట్టిగా దిగింది అనుకుంటా నీకు. ఇప్పుడు ఎక్కడ కొడితే ఎక్కడ పడ్డారో చూసావుగా. ఇలా ఉంటది ఆంధ్రప్రదేశ్. ఇది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సంకల్పం కన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకున్న సంకల్పం.